ఇక్కడ మొత్తం ఉన్నాయని మనం సరిగ్గా ఫిలప్ చేసుకుంటే, అడుగుతుంది ఫిలప్ చేసుకుంటే ఎక్కడో చోట దొరుకుతాయి ఖాళీగా ఉన్న వాళ్ళు. ఇరవై హై రిస్క్ కూడా ఆల్రెడీ నాకు ఇండికేషన్స్ ఉన్నాయి ఖాళీ ఉంది. ఆ ఇరవై కూడా వచ్చి ఒక్కొక్క నిమిషం కొంచెం తరిచి చూసి రాసుకుంటే సరిపోతుంది. ఏదో పరధ్యానంగా రాసిన దాంట్లో పడతారు. అవన్నీ ఫిలప్ చేస్తే రెడీగా ఉన్నాయి. డెత్స్ అంటే మదర్ కాబట్టి ఆమె వస్తుంది. అప్పుడు ఆమె చూస్తుందని ఇక వేరే పేరు కూడా లేదు.
అందులో చాలా అవాయిడబుల్ డెత్స్ సార్. ఒకటి అనీమియా ఉంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్తో డెత్ అయింది. అండ్ ఇది ఈ కేసు పాస్ట్ హిస్టరీ తెలుసుంటే అట్లీస్ట్ ఆ పేషెంట్ని హై రిస్క్ కింద నోటిఫై చేసి ప్రీవియస్గా ట్రీట్మెంట్ ఇచ్చి తీసుకునేవాళ్ళం. సో ఆల్ are simple అనీమియాతో ఒక పేషెంట్ చనిపోతే that is worst scenario మన దగ్గర.
ఎన్ని ఒక్క పిహెచ్సిలో ఎన్ని సిజేరియన్స్ అవుతాయి ఒక నెలలో చెప్పండి.
Fifty to eighty fifty to eighty.
Average fifty to eighty కదా. ఎయిటీ మెంబర్స్ అంటే ఒక్కరోజు ఓపీ మీకు. ఒక్కరోజు సీరియస్గా చూస్తే సఫిషియంట్ టైం టైం కేటాయించి చూసినా ఒక్కరోజు ఓపీ మీకు. ఒక చెక్ లిస్ట్ తయారు చేసుకొని ఎనభై పేర్లు రాసుకొని వీళ్ళందరూ నాకు వచ్చారని పర్సనల్ రికార్డు ఒకటి పర్సనల్ చెక్ లిస్ట్ పెట్టుకోండి. ఈ కేసు చెప్పండి. బ్లడ్ చిన్న చిన్న సింగిల్ కేసులు చనిపోతే మాత్రం షిఫ్ట్ చేయమని చెప్తారు రెడ్డి గారికి, కలెక్టర్ గారికి వాళ్ళ రివ్యూ. మీ ఇంట్లో ఇట్లాంటివి జరిగితే మీ క్లోజ్ రిలేటివ్లో జరిగితే ఎలా ఉంటుంది? మనసుది మిస్టేక్స్ కాదు, చిన్న చిన్న రీజన్స్ కాదు. తల్లి పోతే బాధ ఎంత ఉంటుందో, ఆ పిల్లల మీద ఏమవుతుంది, వాళ్ళ ఆల్రెడీ పిల్లలు ఉంటే ఆ ఫ్యామిలీల మీద ఏం ఎఫెక్ట్ ఉంటుంది, ఆఖరి కంపౌండర్కి ఎంత పోతుంది, మనం ఆలోచించాలి. చిన్న రీజన్స్ నీళ్ళు నింపేటి మధ్య కూడా మిస్ అవ్వచ్చు. అది చూస్తే రేషన్ కార్డు చూస్తే విచిత్రం అనిపిస్తుంది.
అది కూడా చూడాలి, అది కూడా మీకు ఐడియా ఉండాలి. ఆ బాటిల్లు నింపేటి అవి ఏదైతే ఐస్ వాటర్ ఉందో అవి ఆ లెవెల్ వరకు వాటర్ నింపాలన్న సంగతి తెలియదు ఎవరికి కూడా. అవి forty minus forty five degree minus fifty degree centigrade దగ్గర ఉన్న దాన్ని తీసి టేబుల్ మీద పెట్టి దాన్ని కండిషనింగ్ చేయడం. కండిషనింగ్ అంటే తెలియదు. ఐస్ ఐస్ కండిషనింగ్ అంటే ఏంటి చెప్పండి.
చెప్పండి, ఒక్కళ్ళని చెప్పండి, ఒక్కళ్ళని చెప్పండి,
ఐస్ ప్యాక్స్ ఐస్ను కండిషన్ చేయాలి.
ఒక్కళ్ళని చెప్పండి, చెప్పండి.
చెప్పరు. అంటే దాని అర్థం ఏంటి? What is the meaning of conditioning? అందరికీ తెలుసు ఇది మినిమం. అంటే నేనేమంటున్నానంటే ఇవాళ మీరు సూపర్వైజర్లు, ఇవాళ మీరు మెడికల్ ఆఫీసర్లు, ఆశాలకు ఏఎన్ఎంలకు తెలియదు అంటే పర్వాలేదు, మనకు తెలియాలి కదా.
Doctor, this who do who is now?
Minus fifteen degree centigrade ఉన్న టెంపరేచర్ని టేబుల్ మీద పెట్టడం ద్వారా ఒక ఇమ్యునైజేషన్ గురించి మాట్లాడే కంటే ముందు సారు అంత లెంతీగా చాలా విషయాలను చెప్పినారు.
Yes. Yes.
మెడికల్ ఆఫీసర్స్కు నా రిక్వెస్ట్ కూడా ఏంటి అని అంటే, మీరు ఫోర్ దాకా పనిచేస్తారా చేయరా నాకు తెలియదు, నేను నైన్ టు ట్వెల్వ్ పనిచేయాలి. నైన్ టు ట్వెల్వ్ మీరు నైన్కి షార్ప్గా వెళితే మీ నైన్ ఓ క్లాక్ మీరు రిజిస్టర్లో సంతకం పెడితే మీ వెనుక మీ సూపర్వైజర్లు, మీ వెనుక మీ స్టాఫ్ ఆటోమేటికల్లీ వస్తారు. నైన్ ఓ క్లాక్ నుంచి నైన్ థర్టీ వరకు నేనేమంటాను అని అంటే, యాక్చువల్లీ ప్రోగ్రామ్స్, ఎంసీహెచ్ ప్రోగ్రామ్ ఏంటి, ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ ఏంటి, ఎన్సిడి ప్రోగ్రామ్ ఏంటి, సీజనల్ డిసీజ్ ప్రోగ్రామ్ ఏంటి, ఒక half an hour forty five minutes మీరు మీ సూపర్వైజరు మీ డాటా ఎంట్రీ ఆపరేటర్ కలిసి చూస్తే ఇంత డీటెయిల్డ్ రివ్యూస్ అవసరం రావు. మరి మెడికల్ ఆఫీసర్స్గా మనకు అందరికి తెలియదా అది? మీరందరూ మా నారాయణ రెడ్డి సార్ పిల్లలు నిజంగా సార్ అన్నట్టు చూడలేమా? మరి ఇప్పుడు ఎందుకు అలసత్వం? సో ఇక్కడ పాయింట్ ఏంటి అని అంటే, ఏఈఎఫ్ఐ కిట్ ఉండాలి అని అంటే సార్ చెప్తూ మాట్లాడుతూ చిన్న చిన్న మిస్టేక్స్. ఏఈఎఫ్ఐ కిట్ ఉండాలి అని అంటే ఒక్క వ్యాక్సినేషన్ సెంటర్కి వెళ్తే ఒక్కరి దగ్గర ఏఈఎఫ్ఐ కిట్ ఉండదు. పోనీ పొరపాటున ఏఈఎఫ్ఐ కిట్ ఉంది అని అంటే అడ్రినలిన్ ఉండదు అందులో, ఉన్నది అని అంటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మరి ఇవి మానిటర్ చేయడానికేనా ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ రావడం? సార్ రిపీటెడ్గా అందులో పెడుతూనే ఉన్నాడు, అడ్రినలిన్ ఇంత ఇవ్వాలి, ఇంత ఇవ్వాలి, ఇంత ఇవ్వాలి, ఒక్కరి దగ్గర లేదు. Then what is the job chart of medical officer? ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికా? మినిమం ఇవి కాన్సన్ట్రేషన్ చేయాలి కదా. ఆటోమేటికల్లీ రిపోర్టింగ్ ఆఫీసర్స్. మరి మీరందరూ కూడా నిజంగానే సార్ అన్నట్టుగా చూస్తున్నారా? ఒక్క ఇమ్యునైజేషన్ చార్ట్ కూడా ఉండదు అక్కడ, క్లారిటీ లేదు. లక్కీలీ ఏంటనంటే హరీష్ రావు వాళ్ళ గవర్నమెంట్ పోయి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఎంసీహెచ్ పోర్టల్ ఇమ్యునైజేషన్ చూస్తలేరు. అవి చూస్తే మనం డెఫినెట్గా లోవర్ సైడ్ హెచ్ఎంఎస్ కాబట్టి నంబర్స్ కొట్టేస్తున్నారు, ఏదో బయటపడతా ఉన్నారు, హెచ్ఎంఎస్ చూస్తూ ఉన్నారు కాబట్టి. ఎంసీహెచ్లో థర్టీ త్రీ, ఎన్సీడీలో థర్టీ టూ అంటే ఇమ్యునైజేషన్ కూడా అక్కడే కనపడతా ఉంటుంది ఎప్పుడు ఎంసీహెచ్ పోర్టలే కనుక చూస్తే. బట్ అది చూడట్లేదు కాబట్టి లక్కీలీ నంబర్లు కొడుతున్నాం కాబట్టి అది కాదు. దయచేసి ప్రతి మెడికల్ ఆఫీసరు, ప్రతి రిపోర్టింగ్ ఆఫీసరు మీరు చూస్తున్న చైల్డ్ని మీ చైల్డ్ లాగా చూడండి.
ఎవరో స్ట్రేంజర్ వచ్చిండ్రు, వ్యాక్సిన్ ఇవ్వాలి, పంపించాలి, నూకేయాలి అన్నట్టు కాదు. It is very serious. After delivery immunization is very serious. ఎన్నిసార్లు మాట్లాడినా పన్నెండు యాంటీజెన్స్ ఇస్తున్నాం అన్న సంగతి తెలియదు టిల్ టుడే. ఇప్పటికీ ఆరు ఏడు యాంటీజెన్సే ఇస్తున్నామని అనుకుంటారు అందరు కూడా. మీరు ఎక్కడ పోయినా ఏడు నుంచి పై నుంచి ఈ ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. Every Wednesday, every Saturday medical officer రెండు సెషన్ సైట్స్, సూపర్వైజర్స్ అందరూ రెండు సెషన్ సైట్స్ చూసి మీకు మీ వాట్సాప్లో మీకు మెయిల్లో నేను పంపించినాను, దాన్ని ఫిలప్ చేసి డిఐఓ మెయిల్కి పంపించాలి. ఒక్కరన్నా చెప్పండి, చేయలేదు చూపెట్టండి నాకు పంపించిన వాళ్ళు. ఎన్నిసార్లు రిపీటెడ్గా పంపిస్తూ ఉంటాం? Any medical officer, any supervisor పోవట్లేదు. You are not monitoring at all. మేము కనబడుతున్నాం కదా, డిఎంహెచ్ఓ సారు కూర్చొని రివ్యూ చేస్తున్నారు కనబడుతుంది, డిప్యూటీ గారు కనబడుతూ ఉన్నారు, మేము కనబడుతున్నాం. మరి మేమందరం చూస్తున్నాం, ఒక్క మెడికల్ ఆఫీసర్ చూసింది కనబడుతుందా? ఎంతమందికి మీరు వ్యాక్సినేషన్ టెంపరేచర్ గురించి చెప్తున్నారు? ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేయాలి వ్యాక్సినేషన్? ఒక్కరు చెప్పండి. టూ టు ఎయిట్ మెయింటైన్ చేయాలన్న సంగతి తెలియదు ఎవరికి కూడా. హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఐఎల్ఆర్ మీద two to eight degree centigrade అని ఉంటుంది. అదే టెంపరేచర్ క్యారియర్లో.
గుడ్ ఈవినింగ్ అండి. నేను డిఎంహెచ్ఓ నిజామాబాద్. ఈరోజు ఆర్మూర్ డివిజన్కి స్పెషల్గా రావడం జరిగింది. సీజనల్ డిసీజెస్ పెరుగుతున్న క్రమంలో మా సిబ్బంది అందరికీ సమాయత్తపరిచి వాళ్ళకి అవగాహన కల్పించి మనం చేయాల్సిన పనుల మీద రివ్యూ చే తీసుకోవడం జరిగింది. ఉదయాన్నే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి వారి సిబ్బందితో మీటింగ్ పెట్టి మున్సిపల్ కమిషనర్ గారు మరియు వారి సిబ్బంది తీసుకోవాల్సిన చర్యలు, ఈ సీజన్లో వచ్చే జబ్బులలో వాళ్ళ రోల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ సీజనల్ జబ్బులను కంట్రోల్ చేయడానికి వాళ్ళు తీసుకోవాల్సిన చర్యల గురించి అక్కడ డిస్కస్ చేసి వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఆ తర్వాత అక్కడే ఒక స్కూల్లో, గవర్నమెంట్ హై స్కూల్లో పిల్లలందరికీ కూడా ఈ సీజనల్ జబ్బుల మీద అవగాహన కల్పించడం జరిగింది. ఆ తర్వాత పిహెచ్సి ఆర్మూర్లో, అంటే ఏరియా హాస్పిటల్ ఆర్మూర్లో కూడా వైద్యులతో ఇక్కడ పనిచేస్తున్న గైనకాలజిస్ట్ కానీ అనస్థీషియా అనస్థీషియా డాక్టర్లతో కానీ ఆర్ఎంఓతో కానీ కూర్చొని మాట్లాడి ఎక్కడున్న సమస్యలు, నార్మల్ డెలివరీస్ గురించి మనం చేయాల్సిన పనులు, అట్లాగే సిజేరియన్స్ గురించి తీసుకోవాల్సిన చర్యలపైన ఇక్కడ నుంచి నిజామాబాద్కి రిఫర్ చేయకుండా వచ్చిన కేసులన్నింటి ఇక్కడే చేసేట్టు వాళ్ళకు కూడా కొన్ని వివరణలు వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళకు కూడా సూచనలు చేయడం జరిగింది. ఆ తర్వాత డివిజన్ మీటింగ్ ఇక్కడ ఈరోజు సిఎస్సిలో ఏరియా హాస్పిటల్ ఆర్మూర్లో పెట్టుకోవడం జరిగింది. దీంట్లో deputy D M H O doctor Ramesh sir మరియు డిఐఓ డాక్టర్ అశోక్ సార్ మరియు డాక్టర్ రవీందర్ జక్రాన్పల్లి మెడికల్ ఆఫీసర్ మరియు డివిజన్లోని వైద్యాధికారులు, సూపర్వైజరీ స్టాఫ్ అందరితో ఇప్పటివరకు మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. డీటెయిల్గా అన్ని ప్రోగ్రాంలను రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఎన్సిడి ప్రోగ్రాంలో అట్టడుగు స్థాయిలో ఉన్నాం రాష్ట్రంలో. దాని గురించి ఎక్కువ డీటెయిల్గా వైద్యాధికారులకి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే మదర్ హెల్త్ ప్రోగ్రాంలో కూడా మనం ముప్పై రెండు రెండో ప్లేస్లో రాష్ట్రంలో ఉన్నాం. దాని గురించి కూడా గర్భిణీలకు ఎట్లాంటి సలహాలు, సూచనలు ఇవ్వాలి, నార్మల్ డెలివరీలకు ఏ రకంగా వాళ్ళని సమాయత్తపరచాలి, సిజేరియన్ సెక్షన్తో వచ్చే నష్టాలు ఏమిటి అని చెప్పేసి విడమర్చి చెప్పి మా స్టాఫ్ని అందరినీ ఉత్తేజపరిచి వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఎలా కౌన్సిలింగ్ చేయాలి, వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఎట్లా చేసుకోవాలి, నార్మల్ డెలివరీకి వాళ్ళు ఎట్లా సిద్ధపడాలి అనే వాటిపైన డీటెయిల్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి అట్లాగే సీజనల్ జబ్బులు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. డెంగీ, మలేరియా సీజన్ ఉంది. ఈ నెల మొత్తం డెంగీ మాసంగా మేము పరిగణించి విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. అన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో మరియు కమ్యూనిటీస్లో కూడా, హ్యాబిటేషన్లలో కూడా మీటింగ్ పెట్టి ఈ డెంగీ మాసోత్సవాన్ని అందరికీ చేర్చాలనే ఉద్దేశంతో అది కూడా చెప్పడం జరిగింది. అట్లాగే వచ్చే రెండు నెలలు కూడా డయేరియల్ డిసీజెస్ మీద, డయేరియా అంటే నీళ్ల విరేచనాలు కానీ, బంక విరేచనాలు కానీ, ఈ విరేచనాలతోటి జబ్బుపడి పేషెంట్లు, ప్రజలు దవాఖానలకు వస్తూ ఉంటారు. వాళ్ళని గుర్తించి వాళ్ళ గ్రామాల్లో కూడా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు చేయాలి, ఆసుపత్రిలోకి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి. జూ జూలై మరియు ఆగస్టు రెండు మాసాలు డయేరియా గురించి మా సపరేట్గా కేటాయించడం జరిగింది. పైనుంచి మాకు పైనుంచి సూచనలు వచ్చినాయి కాబట్టి దాని గురించి కూడా వివరించి చెప్పడం జరిగింది. మా డిఐఓ గారు పిల్లలకి ఇచ్చే టీకాలు ఎన్ని, వాటి వాటికి సంబంధించిన ఏఈఎఫ్ఐ కిట్లు ఎట్లా పెట్టుకోవాలి, ఆ టీకాలు ప్రతి ఒక్కళ్ళకు చేరేటట్టు ఎట్లా చూడాలి, వేటిలో మనం వెనుకబడి ఉన్నామని చెప్పేసి డిఐఓ డాక్టర్ అశోక్ గారు చెప్పడం జరిగింది. డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు మాట్లాడుతూ మన ఎమ్మెల్యేస్పీలతోటి మరియు ఆ సిబ్బందితో ఎట్లా పని చేసుకొని మరి ఈ ర్యాంకులు అయితే మనం దిగజారి ఉన్నామో, స్టేట్లో అట్టడుగున ఉన్నామో, వీటిని సరి చేసుకొని మన ప్రోగ్రామ్స్ అన్ని బాగు చేసుకోవాలని దానిపైన డిప్యూటీ డిఎంహెచ్ఓ రమేష్ సార్ గారు మాట్లాడడం జరిగింది. సిబ్బంది అందరూ ఇప్పటివరకు హాజరై ముగించడం జరిగింది. Thank you.